నిజాలు మాట్లాడుకుందాం భయ్యా. అసలు సనాతన ధర్మాన్ని నిజంగా నిర్మూలించగలరా? ముస్లిం మెజారిటీ కంట్రీ అయిన ఇండోనేషియాకి ఫౌండింగ్ ఫాదర్ సోకెరానో గారి కూతురు మేఘావతి సుకర్ణ పుత్రి గారు 2021లో హిందూ ధర్మంలోకి మారిపోయారు. టాంజానియా ఇంకా ఘనా అనే ఆఫ్రికన్ దేశాల్లో ఒకప్పుడు 12,000 హిందువులు మాత్రమే ఉండేవారు. కానీ అతి కొద్ది సమయంలో ఆ సంఖ్య 1.5 లక్షలు అయింది. అక్కడున్న లోకల్ వాళ్ళందరూ సనాతన ధర్మంలోకి మారిపోతున్నారు. నాస్తిక దేశమైన రష్యాలో 3.5 లక్షల మంది హిందువులున్నారు. వాళ్ళల్లో 90% మంది లోకల్ రష్యన్లు. నాస్తిక దేశం చైనాలో దాదాపు 80,000 మంది సనాతన ధర్మంలోకి మారిన వాళ్ళు ఉన్నారు. ఇంకా ఈ కన్వర్జన్స్ ఏమి డబ్బులిచ్చి లేకపోతే కత్తి చూపించి మార్చినవి కాదు. వాళ్ళే మన ధర్మంలోని పవిత్రతని ఇంకా అపారమైన జ్ఞానాన్ని చూసి ఇంప్రెస్ అయ్యి మారిన వాళ్ళు. అలానే పాశ్చాత్య దేశంలోని ఒక గొప్ప జ్యోతిషుడు నోస్ట్రడామస్, ఇంకా గొప్ప గొప్ప వైజ్ఞానికులందరూ సనాతన ధర్మం పాశ్చాత్య దేశాల్లో కూడా చాలా వ్యాప్తి చెందుతుంది అని చెప్పారు. ఎందుకంటే ఈ ధర్మంలో మానవత్వం ఇంకా సైన్స్ రెండూ ఉన్నాయన్నారు. ఇవన్నీ పక్కన పెట్టినా కూడా చివరిగా కల్కి అవతారం వచ్చాక ఆయన ప్రపంచం మొత్తం స్థాపించేదేంటి? సనాతన ధర్మమే.